నమస్కారం, నా పేరు సుమలత. Rajesh News కి స్వాగతం. సత్యదేవుని భక్తులు సేవలో tuni మమత మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని ఎంతో వైభవంగా జరిగిన annavaram సత్యదేవుని గిరి ప్రదక్షిణలో Basic Health Care Medical Practitioners Association Andhra Pradesh ఆధ్వర్యంలో tuni మమత మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారు భక్తులకు ఉచిత మెగా వైద్య శిబిరం, అల్పాహార సేవలు అందించారు.
గిరి ప్రదక్షిణకు వచ్చిన లక్షలాది మంది భక్తులకు మమతా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ సౌజన్యంతో డాక్టర్ విహారీ, డాక్టర్ మంగా మరియు నర్సింగ్ అండ్ పారామెడికల్ స్టాఫ్తో భక్తులకు వైద్య పరీక్షలు చేసి మందులు మరియు మజ్జిగ, వాటర్, అరటి పండ్లు పంపిణీ చేశారు. అత్యవసర సేవల కొరకు అంబులెన్స్ ఏర్పాటు చేసి వైద్య సేవలు అందించారు. ఈ కార్యక్రమంలో బిహెచ్ఎంపీ ఏ ఏపీ రాష్ట్ర అధ్యక్షులు కరెళ్ల గణపతిరావు, రాష్ట్ర అభివృద్ధి కమిటీ చైర్మన్ మల్లాడి ఈశ్వర్రావు, శంఖవరం మండల కన్వీనర్స్ గ్రంథి వెంకటరమణ, ఎం దాసు, రాజాన రాజేష్, తొండంగి మండలం జాయింట్ సెక్రటరీ తేలు పవన్ కుమార్ మరియు బిహెచ్ఎంపీఏ ఏపీ సభ్యులు పాల్గొన్నారు.
తమ్ముడు
మీరు లైన్ ఆపద్దు, నడాలి ఎవరికి ఇంకా. మీరు లైన్ రావాలి ఎవరికి? అమ్మా, అక్కడ తీసుకున్నారు కదా, ఇక్కడ నడండి. ఇక్కడ ఎవరమ్మా, ఇక్కడ బయట ఇస్తారు, నడండి.
జనం ఎక్కువ ఉన్నారు కదా, కనిపించదు మళ్ళీ.
కాలేజ్ స్టూడెంట్స్ కూడా సర్వీస్ చేస్తారమ్మా. తోసుకోవద్దమ్మా, ఎవరు తోసుకోవద్దు.
కాదమ్మా, ఎవరు నడండి, ఇక్కడ ఎవరు? కాదు.